నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. రవి హైబ్రిడ్ సీడ్స్ ఆర్&డి వ్యవసాయ క్షేత్రంలో ఆధునిక పంటల సాగును పరిశీలించి టమాటా, మిర్చి పంటలపై వ్యవసాయ నిపుణులతో చర్చించి రవి హైబ్రిడ్ సీడ్స్ వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ కూరగాయల విత్తన పరిశోధనలో రవి హైబ్రిడ్ సీడ్స్ రైతాంగంకు ఎంతో మేలు చేస్తుందన్నారు. మిర్చి విత్తన పరిశోధనలో రవి హైబ్రిడ్ సీడ్స్ వైరస్ రెసిస్టెంట్ రకాలు తయారు చేశారన్నారు. దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో రవి హైబ్రిడ్ సీడ్స్ కూరగాయల విత్తనాలు, మిర్చి విత్తనాలను రైతులు సాగు చేస్తున్నారని, ఆధునిక సాగు పద్ధతులతో ఎక్కువ దిగుబడి ఇచ్చే విత్తనాలు తయారు చేస్తున్న రవి హైబ్రిడ్ సీడ్స్ యాజమాని రవిని అభినందించారు.
వెరైటీలు మొత్తాన్ని రీసెర్చ్ చేసి దాంట్లో సెలెక్ట్ అయిన హైబ్రిడ్స్ని ఇక్కడ వేసామండి. అంటే నార్త్లో పోయాయి, సౌత్లో పోయాయి, ఈస్ట్లో తింటారు కాబట్టి వాళ్ళకి ఇటువంటి వెరైటీ కావాలి, జ్యూసీ వెరైటీ వద్దు వాళ్ళకి.
కాదు, మన ఫీల్డ్ అక్కడ ఉండేది కదా.
అది ఇది మొత్తం ఒక 150 ఎకరాలండి.
ముఖం ఎప్పుడు చూసేదండి?
సార్, కానీ మాకు అప్రోచ్ రోడ్డు లేదు సార్, ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మీరు సో ఇంకా చిన్న చిన్న స్మాల్.
మరి బిల్డింగ్ అప్రోచ్ రోడ్.
ఈ హైబ్రిడ్ మొత్తం ఏ చెట్టు చూసినా అంతే అండి, తట్టుకోలేమండి. కాకపోతే వైరస్ వచ్చినా సరే మంచి
3000 రకాలు ఉంటాయి.
అంటే ప్రతి సంవత్సరం 3000 రకాలు ఉంటాయండి. ఈ చేలో 3000 రకాల దాకా ఉన్నాయి. ఇదంతా రీసెర్చ్ కూడా. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇప్పుడు బాగున్నాయి, మళ్ళీ మనం తర్వాత ఒక 10 లొకేషన్. ఇప్పుడు ఇది వరంగల్ చపాటాలో కొంచెం చిన్న సైజ్ తయారు చేసామండి. చపాటా కొద్దిగా మరీ ఎక్కువ అవుతుందండి, ఎక్కువ సైజ్.
ప్లస్ అటాక్ అయింది.
అదే కాకపోతే అంత.
అంటే వీటిల్లో అదే అండి, 3000 రకాలలో ఒక 300 రకాలు టాలరెంట్ వెరైటీస్ ఉంది, లేకపోతే 250 వెరైటీ టాలరెంట్ రకాలు ఉంటాయి. వెరైటీ
ఇప్పుడు ఈ వెరైటీ ఎన్ని క్వింటాలు పండుతుంది రైతు? ఏడు దుర్గా ప్రసాద్ గారు, దుర్గా అట్రా అట్రా కాదు చూపెట్టడానికి కొంచెం కొంచెం కానీ మేము చుట్టాలి, ఇంకెనకెళ్ళాలి. మీరు ఎడన్నా వస్తుంది ఫోటో.
భారతదేశంలో ఉన్న రకరకాల ఏరియాలకు సరిపోయే హైబ్రిడ్స్ అన్ని క్రియేట్ చేయడం ఇక్కడ మా ఉద్దేశం అండి.
ఇది మిర్చి
ఇప్పుడు ఇండస్ట్రీ కోసం బాగా ఉపయోగపడుతుంది.
ఘాటా? ఘాటు.
ఘాటు దీన్ని మెడిసిన్స్లో ఇట్లా వాడతారు. ఈ మిర్చి దీంట్లో 10 లక్షల యూనిట్ల కారం ఉంటుంది. 80,000 ఎక్కడ తేజ మిర్చి, వామ్మో తేజ మిర్చి అంటాం. అటువంటి దీంట్లో 10 లక్షల యూనిట్ల కారం ఉంటుంది.
ఇది
ఇది కూడా ఇప్పుడు మన ఇది టమాటా మిర్చి అని చెప్పేసి మొన్న మార్కెట్లో మీకు హిందూలో అది పెట్టాను కదండి.
అది కారం
ఇది 40,000 రూపాయలు మార్కెట్లో ఇప్పుడు పడుతుందండి. క్వింటా 40,000 పడుతుంది. ఇది ఎకరానికి 20 క్వింటాలు వస్తుంది.
ఎకరానికి 20 క్వింటాలు వరంగల్ ఏరియాలో వేస్తారు బాగా.
వరంగల్ ఏరియాలో వేస్తాను.
ఇది ఊరగాయకు బాగుంటుందా?
చాలా బాగుంటుంది, రంగు బాగా వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, కారం తక్కువ.
బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు తాడేపల్లిగూడెం ఈ ఏరియాలో కూడా నాటు వెరైటీ వేస్తారు కదండి, వాళ్ళకి 4-5 క్వింటాలే వస్తుంది. ఇది వచ్చేసరికి 20 క్వింటాలు దిగుబడి వస్తుంది.
అసలు దీని ఒరిజినాలిటీ ఉంటుంది. అది బ్యాగే
మరి ఈ వెరైటీ ఆ బ్యాగ్ అట్లాంటి దాంట్లో పెడితే ఇంకా 2 months దాకా ఉండొచ్చు.
ఇంకా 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 ఎక్కువ ఉంటుంది.
చూడండి.
ఆకుకూరలకు ఎక్కువ ఉపయోగం అనుకోండి అది.
అవును,
వీటికి కూడా అటువంటివి దొరికినాయి అనుకోండి. ఇప్పుడు లోకల్గా అక్కడికి వెళ్ళాలంటే 2 days పట్టుద్ది అనుకోండి. ఆ మెటీరియల్ ఒరిజినాలిటీ పోకుండా ఇదే షైనింగ్ ఉండేటట్టుగా వెహికల్ ఏర్పాటు చేసుకుంటున్నాడు కుర్రోడు. ఇక్కడ ఎంతో కొంత మార్కెట్ చేసుకుంటాడు.
వెహికల్స్ పెడితే కూడా టమాటా కాస్ట్ పెరుగుతుంది. ఎందుకంటే వెహికల్స్ అవును
కాదు, ఇటు తీసుకెళ్ళి అమ్ముకోవటానికి ఇప్పుడు మార్కెట్. అక్కడ క్యాండిడేట్ ఎవరు మరి? అక్కడ క్యాండిడేట్ ఎవరు? అక్కడ క్యాండిడేట్ ఎవరున్నారు?
అదే ఎమ్మెల్యే కూడా రికమెండ్ చేస్తాడు, ఒక చిన్న కాన్ఫిడెన్స్ తీసుకోండి అని చెప్తున్నాం.
No problem, no problem. NHRC ఉంది కదా, West Godavari National Institute Horticulture Research, అది అటు ఇవాళ వస్తున్నారు మన జిల్లాకి డైరెక్టర్ వాళ్ళు.
అవును అవును
ఇవి కూడా హార్టికల్చర్ కిందకు వస్తాయా?
అవునండి
అంతే అండి.
మిర్చి, టమాటా.
అవును.
అవును.
మరి ఒక రోజు ఇక్కడికి పిలిపించండి డైరెక్టర్ని. సార్ డైరీ కూడా బాగా చేయాలి.
రైతు సోదరులకి, ముఖ్యంగా రవి గారికి ధన్యవాదాలు. ఆయన గారు నిజంగా ఐఏఎస్కి వెళ్ళాల్సినోడు, గ్రూప్ 1 ఉండేది ఇక్కడ. ఆ నాన్నగారు ఎప్పుడూ మేము ఇటు వచ్చినప్పుడల్లా టీ పోసేవాడు, భోజనం పెట్టేవాడు. ఆ కుటుంబం నుంచి రైతు బిడ్డగా ఆయన ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూరగాయల విత్తనాలు, ముఖ్యంగా మిర్చి 3000 రకాలు రీసెర్చ్ చేసి రాష్ట్ర రైతాంగానికి, దేశ రైతాంగానికి ఇస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు టమాటా సుమారు 300 రకాలు, 450 రకాలు ఆయన ఫీల్డ్లో, ఆయన ఫామ్లో రీసెర్చ్ చేసి దేశ రైతాంగానికి ఇస్తున్నారు. ఏ రాష్ట్రానికి ఏ భూములకి ఏ విత్తనం అవసరమో, ఏ విత్తనం ఉపయోగపడుతుందో ఆ విత్తనం ద్వారా రైతులు నిలబడాలనే ఉద్దేశంతో ఇన్ని వేల విత్తనాలు ఆయన రీసెర్చ్ చేసి సొంతంగా వాళ్ళ కొడుకు ఆయన కష్టపడి భారతదేశ రైతాంగానికి ఈరోజు సహకరించటం ఆయన యొక్క చిత్తశుద్ధికి, ఆయన పట్టుదలకి, ఆయన కృషికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆయన అభినందిస్తూ, భవిష్యత్తులో ఆ రైతులు పండించినటువంటి ఆ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలకు కావాల్సినటువంటి స్టోరేజ్ కానీ, ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, మార్కెటింగ్ కానీ అవి కూడా అన్వేషించే బాధ్యత అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రైవేట్ కంపెనీలని ఏ ప్రాంతంలో ఏ ప్రాసెసింగ్ సెంటర్ ఏ పంటకు ఉపయోగమో అవి తయారు చేస్తేనే రైతు ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల, ఈ మార్కెటింగ్ ఒడిదుడుకుల వల్ల నిలబడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మారినటువంటి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ఈ విత్తనాలు తయారు చేస్తున్నటువంటి రవి గారికి, వారి బాబుకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన కృషికి నేనేదన్నా చేయగలిగితే ప్రభుత్వ పక్షాన తప్పకుండా ఆయనకు సహకరించడంతో పాటు, ఆయనకు సహకరించటం అంటే నా దేశ రైతాంగానికి సహకరించటం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సహకరించటం, వాళ్ళ యొక్క ఆర్థిక పురోభివృద్ధికి తోడ్పడేటటువంటి రవి గారి కృషిని అభినందిస్తున్నాం. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.